పెద్ద ఘనకార్యం చేసి పొడిచింది ఆయన తెలంగాణని. ఏడు లక్షల కోట్లు అప్పు చేసి దోసుకు తిన్నారు. జైళ్ళ చుట్టూ, కోట్ల చుట్టూ, ఢిల్లీలో జైళ్ళ చుట్టూ తిరుక్కుంటా ఆయన దాని గురించి మాట్లాడుతున్నా. వెంకటరామనాయుడు సస్పెండ్ చేస్తున్నాం అని చెప్పి వాళ్ళ భార్య చెప్పినప్పుడు అది మాట్లాడుకుంటా కృష్ణా మాట అంటే divert of diversion of politics. ఇదంతా బాధతో చెప్తున్నాం మేము. తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఇవాళ మాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఆ రోజు తెలంగాణ వస్తే దోసుకోవచ్చని చెప్పి దొంగ దీక్షలు చేసి నిమ్స్ హాస్పిటల్ దీక్ష చేస్తారు. ఎవడన్నా రోడ్డు మీద దీక్ష చేస్తారు. కానీ మా గోనె ప్రకాశ్రావుకు ఆర్టీఐ ద్వారా తీసుకుండు, ఎన్ని ఇంజక్షన్లు తీసుకుండు, ఎన్ని విటమిన్ డి ఇంజక్షన్లు తీసుకుండని. ఏమైనా అంటే చావు నోట్లో పోయి తలకాయ తెచ్చినాను. మరి చనిపోయిన వాళ్ళందరూ ఎటుపోయిన? శ్రీకాంతాచారి చనిపోయి ఏమైండు? వాళ్ళ తల్లి ఇప్పుడు నా దగ్గరికి వచ్చింది. వచ్చినప్పుడు ఇక ఇంటి దగ్గర ఉన్నది ఏదో పని ఉందంటే ఉండు మళ్ళీ వస్తున్నా అని చెప్పిన. ఆమె గురించి ఎందుకు మాట్లాడలేదు? నువ్వు నీ కుటుంబ సభ్యులు నీ నీ బంధువులు దోసుక తిని ఇవాళ ఎదురు తిరిగితే చంపిస్తారా? పాపం తగిలిపోతారు చెప్తున్నా. మీరు తప్పకుండా చట్టపరంగా శిక్షపరంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలని మా సీఎం గారికి కూడా డిమాండ్ చేస్తూ, గౌరవ న్యాయమూర్తులకు కూడా, ఎందుకంటే క్లియర్ కట్గా వాళ్ళ భార్య బిడ్డలే ఇస్తున్నారు. దాంతోపాటు సిబిసిఐడి ఎంక్వైరీ చేస్తారా, ఫాస్ట్ ట్రాక్గా సిట్ సిట్ ఏర్పాటు చేస్తారా, చర్య తీసుకొని కేసీఆర్ కానీ ఎవరన్నా కానీ హత్య చేసినప్పుడు వదిలిపెట్టే ప్రసక్తే లేదు, వారి మీద చర్య తీసుకోవాలని మా డిమాండ్. సీఎంని కలుస్తాం, సీఎం గారితో మాట్లాడతాం. అందరం కూడా ప్రజా సంఘాల వారు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలందరికీ కూడా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వామన్నావుని ఆ రోజు అంత ఓపెన్గా కనీసం అలిగేషన్ వచ్చినప్పుడు ఓటుగా ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా? అలిగేషన్ వచ్చినా టికెట్ ఇవ్వకూడదు. అది ఆయన అలిగేషన్ ఏం కాదు, ఆయన డైరెక్ట్ పాత్రనే ఉన్నది ఆయనది. అంటే అంత బరి తెగించిండు, ఎట్లయినా ఓట్లేస్తాను నాకు ఒకటి. కానీ ఇంత తెగించి ఇవాళ కోర్టులో న్యాయపరంగా కొట్లాడుతుంటే కోర్టులో తెలుసుకోవాలి. కోర్టుకు పోయినావు, హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ కోర్టుకు పోయిండు, కేటీఆర్ ఈడీ కేసులో కోర్టుకు పోయిండు క్వాష్ చేయాలని, కవిత కేసు పోయి పోయింది, జైలుకు పోయి వచ్చి బెయిల్ తెచ్చుకుంది. అట్లా కొట్లాడుకోరు మీరు న్యాయపరంగా. కానీ చంపించడం ఏంది? మీరు మనుషులు చేసే పనేనా? మృగాలు మృగాలు చేసే పనిది. గండ్ర వెంకటరమణారెడ్డితో పాటు వాళ్ళ భార్య బిడ్డ మరొకసారి వాంగ్మూలం తీసుకొని వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు చక్రధర్ గౌడ్ కూడా వివిధ కేసుల రూపంలో హరీష్ రావు మీద పోరాడుతున్నాడు. ఆయన పరిస్థితి ఏంటి సార్?
చక్రధర్ గారి కూడా, చక్రధర్ గౌడ్ అయినా సరే ఇంకెవరు వచ్చినా తప్పకుండా మేము రక్షణ కల్పిస్తాం. ఎందుకంటే మా కలెక్టర్ గారి మీదనే ఒక నిజాయితీపరుడైన కలెక్టర్, ఆయన భద్రాచలం ఐటీడీఏ పీఓగా ఉండే, నేను అక్కడ ఖమ్మం ఇన్ఛార్జ్ మినిస్టర్, వద్దన్నా కానీ చెర్ల అంటే ఛత్తీస్గఢ్ బార్డర్ ఊళ్ళలోకి పోయి, మా బార్డర్ ఊళ్ళలోకి పోయి నక్సలట్లకు భయపడకుండా సేవ చేసిన వ్యక్తి ప్రతీక్ జైన్, ఆయన మీద కూడా దాడి చేసిండు. దుర్మార్గు రౌడీ షీట్ అని పెట్టి డెబ్బై రెండు సార్లు కేటీఆర్ ఫోన్లో మాట్లాడు. అందుకని ఆ అమ్మాయి చెప్తుంది కేటీఆర్ హస్తం ఉందని క్లియర్గా చెప్తుంది.
అవునండి, ఇంటెలిజెన్స్ వ్యవస్థీకరణ అసలు బాగా లేదని అనిపిస్తుంది. అటు కలెక్టర్ మీద దాడి, కక్ష రాజకీయం.
ఇంటెలిజెన్స్కు కాదు కాదు సామాజిక కార్య
మరి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది?
అట్లాగా అట్లా కాదు,
సంబంధిత మంత్రే లేడు మనకు.
అది కాదు, అవన్నీ వస్తారు. సామాజిక కార్యకర్తని చంపుతారని ఎవరన్నా అనుకుంటారా? అది యూపీ లాంటి రాష్ట్రంలో, దేశంలో ఎక్కడ లేదు, ప్రపంచంలో. లీగల్ కొట్లాడాలి. మనిషిని చంపిస్తే ఆ మనిషిని దేవుడు కూడా వాపస్ తీసుకురాలేనండి. లక్షల కోట్లు పోతే కూడా సంపాదించుకోవచ్చు, కానీ మనిషిని ఎవరు తీసుకొస్తారు? పెళ్లి కాని అమ్మాయి ఉంది, అలా ఏడుస్తుంటే మన కళ్ళలో నీళ్ళు వస్తలేవా? మన కుటుంబ సభ్యుని పోగొట్టుకుంటున్నాం, బాధపడుతున్నాం మేము. అంత ఓపెన్గా అన్నిసార్లు వాళ్ళు జర ఏం లేనిదే ఉట్టిలో చెప్తారు, వాళ్ళకి అనుమానం లేనిదే భార్య బిడ్డ చెప్తారా? కేసీఆర్, కేటీఆర్, హరీష్, గండ్ర వెంకటరావు వీళ్ళ పాత్ర ఉంది, కిరాయి హంతకులను తీసుకుని చంపించిందని.
అంటే అంత కీలకమైన కేసులో కొట్లాడుతున్న అతనికి ముందస్తుగానే మీరు ఏమైనా రక్షణ ఏర్పాటు చేయొచ్చు కదా?
అంటే వీళ్ళు ఇంత కోర్టులో మేము లీగల్గా కవిత, కేటీఆర్, హరీష్ రావు లీగల్గా కొట్లాడుతున్న కేసీఆర్ కూడా కోర్టుకు పోయింది దీని మీద, ఆయన కూడా అప్పీల్ చేసుకున్నాడు, క్యాష్ చేయాలని, స్టే చేయాలని, ఎంక్వైరీ చేయొద్దని అట్లా కొట్లాడుతున్నారు అనుకున్నాను.
ఎంత కీలకమైన కేసు.
ఇంత రాక్షసంగా ప్రవర్తిస్తారని మాకు తెలిసి తప్పకుండా ఇక ముందు ఇలాంటి వారికి గుర్తించి వాళ్ళని కూడా అప్రోచ్ కమ్మంటున్నాం. మా మా దృష్టికి వచ్చినా వాళ్ళు మాకు అప్లికేషన్ పెట్టినా ఇంటెలిజెన్స్ వాళ్ళతో ఎంక్వైరీ చేయించి వాళ్ళకు రక్షణ కల్పిస్తాం. మా ముఖ్యమంత్రి గారు దాని మీద స్ట్రిక్ట్గా ఉన్నాడు. ఆయన ఫస్ట్కెళ్ళే చెప్తున్నాడు, గంజాయి కానీ దేని మీద కానీ రౌడీజం కానీ స్ట్రిక్ట్గా ఉండాలన్నదే మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారి లక్ష్యం.